రేపు మడకశిరలో జాబ్ మేళా. మడకశిర టౌన్, సెప్టెంబరు 21 ఆంధ్రజ్యోతి. మడకశిర పట్టణంలోని ప్రభుత్వ SVTR degree కళాశాలలో నైపుణ్య అభివృద్ధి సంస్థ మరియు సీడాప్ సంయుక్త ఆధ్వర్యంలో రేపు అంటే మంగళవారం జిల్లా స్థాయి జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ జాబ్ మేళాకు 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ ఉత్తీర్ణులైనవారు లేదా అనుత్తీర్ణులైనవారు మరియు పీజీ పూర్తి చేసినవారు హాజరు కావచ్చు. ఈ కార్యక్రమంలో మూడు ప్రముఖ కంపెనీల ప్రతినిధులు పాల్గొని అభ్యర్థులకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తారని ఆయన పేర్కొన్నారు. ఉద్యోగానికి ఎంపికైన వారికి బెంగళూరు, హిందూపురం, పెనుకొండ, అనంతపురం వంటి ప్రాంతాలలో ఉద్యోగావకాశాలు కల్పిస్తారని తెలిపారు. జిల్లాలోని నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రిన్సిపల్ కోరారు.